అందరు నీలా ఉండరు డబ్బుల కోసం. మరి ఎందుకో ఇంకో విషయం, బుక్ ఇప్పుడే కొని తీసుకొస్తున్నా అని అన్నాడు. ఇక నెక్స్ట్ అయితే పింక్ బుక్ పెట్టుకో, నేను చెప్తున్నా. పింక్ బుక్ పెట్టుకొని దాంట్లో మీ ఎమ్మెల్యేలు గురించి మాట్లాడింది కదా, నాకైతే ఇది నవ్వు వస్తుంది. ఎందుకంటే నాకు ఒక రకంగా బాధ, ఒక రకంగా నవ్వు వస్తుంది. టీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన సీనియర్ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు దాంట్లో. ఆఖరికి నువ్వు చెప్తే వాళ్ళు వినాల్సిన పరిస్థితి తీసుకొస్తుండ్రు. నువ్వు మాట్లాడితే ఆ టీఆర్ఎస్ ఎమ్మెల్యే మరి ఏమైంది, ఏమన్నావు దాంట్లో మాట్లాడుకుంటా? మీరు ఎవరు మా పార్టీ వాళ్ళకి కూడా నేను చెప్తున్నా, మీరు ఎవరైనా పోతే మీ లొసుకులన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము వదిలిపెట్టామని అంటుండు. అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే ఎమ్మెల్యేలు రొసుకులు చేసిండ్రు, దాన్ని కరప్షన్లు చేసుకున్నారని నువ్వే ఒప్పుకున్నావు. ఇప్పుడు మరి ఎందుకు తీయలే బయటికి ఆ లొసుగులు? చెప్పు నువ్వు. ఆ పింక్ బుక్ లో పనిచేయండి కౌశిక్ రెడ్డి గారు. ఇక రెడ్ బుక్ అయిపోయింది, బ్లాక్ బుక్ అయిపోయింది, ఇప్పుడు నువ్వు పింక్ బుక్ లో ఒకటి పెట్టుకొని దాంట్లో మీ ఎమ్మెల్యే లొసుగులన్నీ రాసి మాకే ఇవ్వండి. మేము మా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాం, సార్ ఇగో ఈ లొసుగులన్నీ చెప్పిండు, దాని అన్ని ఒక్కొక్కటి మేము తవ్వి ఇప్పుడు ఎట్లయితే మేము అన్ని మీరు చేసిన అక్రమాలు అవినీతులు మేము ఎట్లయితే తీస్తున్నామో అవి కూడా మేము తీస్తాం. నువ్వే ఒప్పుకున్నారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒప్పుకున్నాడు, వాళ్ళ పార్టీ వాళ్ళు అక్రమాలు చేసిన లొసుగులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, ఎటు పోవద్దని. మరి ఇంత మాట్లాడినావు, మరి ఏమైంది? రాత్రి రాత్రి ఒక ఎమ్మెల్యే వచ్చి జాయిన్ అయ్యాడు. అసలు నీ మాటకి విలువ ఉందా? పట్టించుకుంటారు ఎవరైనా మిమ్మల్ని? అర్థం చేసుకోండి కౌశిక్ రెడ్డి గారు. ఇప్పటికైనా హైట్ వేరుడు గారు నాలెడ్జ్ కూడా పెంచుకోవాలని చెప్పి మరొక్కసారి నేను <clears throat> ఏదైతే కోరుకుంటూ.